మాఘమాసం విశేషించి సూర్యారాధనకు అత్యంత పరమ పవిత్రమైనటువంటి మాసం. అందులో సూర్యారాధనలో సూర్యుణ్ణి ఆరాధిస్తే సరిపోదు, నియమ నిబంధనలు కూడా ఆచరించాలి, పాటించాలి. అయితే ఆ నియమ నిబంధనలు ఫలశ్రుతిలో తెలియజేస్తూ ఉంటారు ఎప్పుడూ కూడా. సాంబశివుడు సూర్యాష్టకం చేస్తూ, సూర్యాష్టకం చేసిన తర్వాత సూర్యుని యొక్క 8 శ్లోకాలని చెప్పిన తర్వాత ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే సప్తాస్వ రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అంటూ సూర్యాష్టకం చేసిన తర్వాత ఈ సూర్యాష్టకానికి ఫలితాన్ని తెలియజేయడం జరుగుతుంది. సూర్యాష్టకం పఠేన్నిత్యం గ్రహపీడ ప్రణాశనం. ఎవరైతే సూర్యాష్టకాన్ని ప్రతిదినము కూడా పఠిస్తారో వారికి గ్రహపీడలన్నీ కూడా నశించిపోవునుగాక అని సాంబుడి చేత, సాంబశివుడి చేత చెప్పబడింది. సాక్షాత్తు పరమేశ్వరుడే సాంబుడే చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ సాంబుడిని సాంబశివుడు అని పిలుస్తారు. సాంబుడు అనేటటువంటి ఒక కృష్ణుడి యొక్క కుమారుడి పేరు కూడా సాంబుడే. అంచేతే కుష్ఠవ్యాధి నివృత్తిని సాంబుడు కుష్ఠవ్యాధిని సూర్యారాధనతోటి వినాయకుడిని ఆరాధించి సూర్యుడిని ఆరాధించి కూడా కుష్ఠవ్యాధిని నిర్మూలించుకున్నాడు అని కూడా చెప్పడం జరుగుతుంది. అంచేది ఇది సాంబుడి చేత చెప్పబడిన, సాంబ శివుడి చేత చెప్పబడిన ఫలశ్రుతి మాత్రం వారిరువురు మహనీయులే, వారి ఇరువురు కూడా చెప్పినటువంటిది మనం అనుసరణీయమే. కాబట్టి వారి ఆ చెప్పినటువంటి ఫలశ్రుతిలో ఇంకేం చెప్పారు? అపుత్రో లభతే పుత్రం, పుత్రులు లేని వారికి పుత్రులు కలుగును. దరిద్రో ధనవాన్ భవేత్, దారిద్ర్యంతో జీవిస్తున్న వారు దారిద్ర్యాన్ని తొలగించుకుంటారు, ఇందులో సంశయమే లేదు. అంతేనా? ఆమిషం మధుపానంచ యః కరోతి రవేర్దినే, రవేర్దినే రవి యొక్క దినమైనటువంటి రవివారము అంటే సూర్యుని యొక్క రోజైనటువంటి ఆదివారం రోజున ఆమిషం మధుపానంచ, ఆమిషం అంటే మాంసము, మధుపానము అంటే సురాపానము, మద్యము. యః కరోతి రవేర్దినే, ఎవరైతే వీటిని తీసుకుంటారో సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత, 7 జన్మలు రోగంతో రోగిష్ఠులై జీవించెదరు. జన్మ జన్మ దరిద్రత, ప్రతి జన్మలోనూ ఆ 7 జన్మలు రోగంతో కాకుండా దారిద్ర్యంతో కూడా జీవిస్తారు అని కూడా శాసనం చేయడం జరిగింది. అంతేనా? అవి తీసుకుంటే 7 జన్మలు సప్త జన్మలలోనూ రోగాన్ని దారిద్ర్యాన్ని పొందుతారు. అవి లేకుండా చేసుకుంటే, అవి కనుక వాటిని ఏవేమిటి ముట్టుకోకపోతే, ఏవేవేమిటి స్వీకరించకపోతే, ఏవేవేమిటి మనం తినకుండా ఉంటే ఫలితం కలుగుతుందో అది కూడా చెప్పడం జరిగింది. స్త్రీ తైల మధుమాంసాని ఏ త్యజంతి రవేర్దినే నవ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి. స్త్రీ తైల మధుమాంసాని, స్త్రీలతో సాంగత్యము, తైలము అంటే తిలలతో కూడినటువంటి నువ్వుల నూనెతో కూడినటువంటి ఆహారాన్ని భుజించడము, లేదా తలకు నూనె రాసుకోవడము, తైలాభ్యంగనము, తైలాన్ని శిరస్సుకు పట్టించుకుని ఒంటికి పట్టించుకుని స్నానమాచరించడము, తైలాన్ని ఆహారంగా స్వీకరించడము, స్త్రీ తైల మధు మాంసాన్ని, మధు అంటే సురాపానాన్ని చేయడము, మాంసాన్ని అంటే మాంసాన్ని స్వీకరించడము అంటే ఘన పదార్థం, ఘనమైనటువంటి ఆహారాన్ని, బరుహారమైనటువంటి ఆహారాన్ని స్వీకరించకుండా యః కరోతి రవేర్దినే, ఎవరైతే ఏ త్యజంతి రవేర్దినే, ఎవరైతే వీటన్నింటినీ కూడా ఆదివారం నాడు త్యజిస్తారో అంటే విడిచిపెడతారో, నవ్యాధి శోక దారిద్ర్యం, వారికి వ్యాధులుండవు, శోకముండదు, దారిద్ర్యం ఉండదు. నవ్యాధి శోక దారిద్ర్యం అంతేనా? సూర్యలోకం సగచ్చతి, తప్పనిసరిగా సూర్యలోకాన్ని గచ్చతి అంటే పొందెదరు. సూర్యలోకానికి, సూర్యమండలానికి వారు చేరుకొని ఉత్తమ గతులను పొందెదరు అని ఫలశ్రుతిలో చెప్పడం జరిగింది. కాబట్టి ఆదివారం రోజున తప్పనిసరిగా స్త్రీ తైల మధుమాంసాలని త్యజించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని స్వీకరించినట్లయితే జన్మ జన్మ దళు దరిద్ర్యాన్ని పొందుతాము. సప్త జన్మ భవేద్రోగి, 7 జన్మలలో రోగకారకుడిగా ఉంటాము. కాబట్టి రోగాల్ని దారిద్ర్యాన్ని రూపుమాపుకోవడానికి ఈ చిన్న త్యాగాన్ని చేసి ఈ ఆదివారం నాడు వీటిని అన్నింటినీ ముట్టుకోకుండా మీరు ఉండి మీరు ఉద్ధరింపబడాలనే కోరికతోటి నేను ఈ వీడియో చేయడం జరిగింది. మరిన్ని వీడియోల కోసం PADULLAPARTHI SIVA ethics and EPICS YouTube ఛానల్ని వీక్షించెదరుగాక.